Mangalagiri Srinagar కాలనీకి చెందిన ఆధ్యాత్మిక రచయిత డాక్టర్ దివి శ్రీనివాసాచార్యులు మంగళవారం చినజీయర్ స్వామికి తన రచనలు అందజేశారు. ఓ రిపోర్ట్. మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిపై మంగళాద్రి సుప్రభాతం, మంగళాద్రి శతకం ఇంకా వెంకటాచల మహత్యం అనే పరిశోధనాత్మక గ్రంథాన్ని రచించిన డాక్టర్ దివి శ్రీనివాసాచార్యులు తన రచనలను మంగళవారం ఆత్మకూరులోని బాపూజీ విద్యాలయంలో ధనుర్మాస వ్రత మహోత్సవాలు నిర్వహిస్తున్న శ్రీ చినజీయర్ స్వామి వారికి అందజేశారు. ఎంటీఎంసీ పరిధిలోని ఎర్రబాలెం శ్రీనగర్ కాలనీలో ఉంటున్న డాక్టర్ దివి శ్రీనివాసాచార్యులు గతంలో హైదరాబాద్లోని లాలాగూడ రైల్వే హైస్కూల్కు హెచ్ఎంగా పనిచేసి రిటైర్ అయ్యారు. తన శేష జీవితాన్ని ఆధ్యాత్మిక రంగానికి అంకితం చేశారు. ఈ నేపథ్యంలోనే చినజీయర్ స్వామిని కలిసి తన రచనలు అందజేశారు. అనంతరం దీక్షల నిర్వాహకులు ఎర్రాకుల తులసిరామ్తో కలిసి ఆయన మాట్లాడారు.
ఈరోజు మన కార్యక్రమానికి స్థానిక ఆచార్యులు దివి డాక్టర్ దివి శ్రీనివాసాచార్యులు గారి యొక్క ప్రచురణలు ఏవైతే ఉన్నాయో అవి స్వామివారికి కూడా సమర్పించారు. వారు అవన్నీ స్వామివారు కూడా వాటికి ప్రత్యేకంగా వారికి మంగళాశాసనాలు అందించారు. మరి ఇంకా ఈరోజు వచ్చిన భక్తులు అందరూ కూడా ప్రసాదాలు, తీర్థ ప్రసాదాలు అన్నీ కూడా స్వీకరించి చాలా ఆనందంతో ఉత్సాహంతో స్వామివారి యొక్క మంగళాశాసనాలు పొందడం జరిగింది. జై శ్రీమన్నారాయణ.
ఈ ఇరవై మూడవ పాసురం ఈరోజు చక్కగా శ్రావ్యంగా విన్నాం. ప్రవచనాన్ని ప్రత్యక్షంగా వి స్వామివారిని కలిసి స్వామి శ్రీ మంగళాద్రి పానకాల నృసింహస్వామి వారి సుప్రభాతాన్ని, మంగళాద్రి లక్ష్మీ నృసింహస్వామి వారి శతకాన్ని, అలాగే వెంకటాచల మహత్యం పైన నా పరిశోధనా గ్రంథాన్ని, అలాగే వైఖ సాహిత్యంలో వైఖానసం అనేటటువంటి వైఖానస శాస్త్ర ప్రసక్తులు వాల్మీకి వ్యాసులు తమ రామాయణ మహాభారతాల్లో వైఖానసుల గురించి ఏం చెప్పారని చెప్పేటటువంటి పరిశోధనా గ్రంథాన్ని కూడా స్వామివారికి మంగళాశాసనార్థం సమర్పించడం జరిగింది. ఆయన ఆదరంతో దాన్ని స్వీకరించారు. వీలు వెంబడి దాన్ని చదివి మంగళాశాసనం తెలియజేస్తానని చెప్పారు. ధన్యోస్మి. జై శ్రీమన్నారాయణ.